వాస్తవానికి మరణానికి పక్షపాతం లేదు. చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. అది ఎవరినైనా మింగేస్తుంది. ఒక మనిషికి సమయం వచ్చిందా ఆ మరణం వచ్చి మింగేస్తుంది. చనిపోయాడు చనిపోయాడు అని చాలామంది అంటారు. సో చనిపోవడం అంటే ఏంటంటే శరీరంలో నుండి ఆత్మ బయటికి రావడమే చనిపోవడం. ఈ శరీరాన్ని తీసుకెళ్లి బొందదొవ్వి బొందలో పూడ్చిపెడతారు. రెండు మూడు రోజులు కాగానే పురుగులు కమ్మగా తింటాయి. మన శరీరం మొత్తం పురుగులే, మొత్తం తిని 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 విడిచిపెట్టి బొక్కలు మాత్రమే ఆ బొందలో ఉంటాయి. మరి మనల్ని విడిచిపెట్టిన ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే ఒక స్థలానికి వెళ్తుంది. ఆ స్థలంలో ఎన్ని రోజులు ఉంటుందంటే దేవుడు వాటికి జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు అవి ఆ స్థలంలోనే ఉంటాయి. ఎప్పుడైతే జడ్జిమెంట్ సమయం వస్తుందో వారందరినీ పిలిచి దేవుడు ఒక్కొక్కరికి జడ్జిమెంట్ ఇస్తాడు. పాపాత్ములందరినీ అగ్నిగుండంలోనికి, నీతిమంతులందరినీ దేవుని రాజ్యంలోనికి దేవుడు తీసుకుంటాడు. అది తెలియక ఈరోజు ఒక్కొక్కడు ధనాపేక్ష కలిగి ఈరోజు తిరుగుతున్నారు చాలామంది. ధనం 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 ఎంత సంపాదించినా నీతో తీసుకోపోలేవు కదా నువ్వు. మొన్నటి దినం ఒక పెద్ద కోటీశ్వరుడు, నాలుగు కార్లు ఉన్నాయి, నాలుగు కార్లు. ఆయన చనిపోతే ఒక అంబులెన్స్లో తీసుకొని వెళ్తున్నారు. వెనుక నాలుగు కార్లు ఫాలో అవుతున్నాయి. ఏం లాభం అండి ఆయన చనిపోయినాక? కారులో ఎక్కించుకోవడానికి ఆ శవాన్ని కూడా ఇష్టపడరు కొంతమంది. కనుక భూమి మీద ఉన్నంతసేపు మనం అరవై డెబ్బై సంవత్సరాలే బ్రతుకుతాము. దాని తర్వాత మనం దేవుని యొద్దకు వెళ్తాము. ఆ రోజు దేవుడు మనకు జడ్జిమెంట్ ఇస్తాడనేది మర్చిపోవద్దు. బతికిన రోజులు నీతిగా, పరిశుద్ధంగా, మంచిగా జీవించండి. దేవుని దగ్గర పాపం పుణ్యం మాత్రమే.